ఆముక్తమాలికాయేన విష్ణవే గోదయార్చిత ఆముక్తమాల్యదా నామ తస్యాహ తేన భవద్భువి. ఏ గోదా అయితే తాను ధరించినటువంటి మాలని స్వామికి కైంకర్యంగా అర్పించిందో ఆ కారణం చేత ఆమెకి ఆముక్తమాల్యద అనేటువంటి పేరు సార్థకత అయింది. ఈ భూమి మీద ఆముక్తమాల్యద అంటే గోదా, గోదా అనగా ఆముక్తమాల్యద అనేటువంటి విడదీయరాని అవినాభావ సంబంధం ఈ పేరుకి కలిగింది. ఏమిటి ఆముక్తమాల్యద అంటే, ధనుర్మాసంలో గోదాదేవి తన సఖులతో కూడి చేయబోయే వ్రతం యొక్క ప్రయత్నం, అలాగే వ్రతం యొక్క విధానం, చెలులతో కూడి ఒక్కొక్క చెలిని నిద్రలేపడం, మేల్కొల్పడం, మేల్కొలుపులు, గోపికా గీతాలు, ఇవన్నీ కూడా ఈ ముప్పై పాసురాల్లో మనం చూస్తాం. చివరికి స్వామివారి దగ్గరికి వీరంతా కలిపి ఎలా వెళ్ళారు అన్నది మనకి తెలుస్తుంది. అయితే ఈ రెండో పాసురంలో గోదమ్మ తన సఖులతో, అయితే మనం మంచి పుణ్యసీమనే ఎంచుకున్నాము, ఈ పుణ్యసీమ ఎందుకింత పుణ్యసీమో మొట్టమొదటి పాసురంలో చెప్పి, ఈ మాసం ఎందుకింత విశేషమైనదో, ఎందుకంటే మాసానాం మార్గశీర్షోహం అని సాక్షాత్తు విష్ణుమూర్తే చెప్పాడు కాబట్టి ఇక్కడ గోదమ్మ మార్గశిర మాసాన్ని ఎంచుకోవడం జరుగుతుంది. ఆ శ్రీయపతి యొక్క వాక్కులని యథాతథంగా అనుసరిస్తూ ఆచరిస్తూ చేసినటువంటి అతి పవిత్రమైనటువంటి వ్రతం ఈ శ్రీవ్రతం. ఈ రెండో పాసురంలో చెలులతో ఎవరమైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నామో నిత్యము గతి తప్పకుండా ఈ వ్రతాన్ని పాటించాలని అనుకుంటారో వారందరూ కూడా నేను చెప్పే నియమాల్ని జాగ్రత్తగా వినండి అని చెప్తుంది. చెలులారా, నెయ్యి అనే దాన్ని వాసన చూడకూడదు, పాలను ప్రాసింపరాదు, పాలను తాకకూడదు, అలాగే కురులలో పువ్వులు ముడవకూడదు, అలాగే చెడ్డ మాటలు మాట్లాడకూడదు, ఎటువంటి చెడ్డ చేష్టలు చెయ్యకూడదు. ఇవన్నీ కూడా ఈ వ్రతానికి కావలసినటువంటి నియమ నిబంధనలుగా గోదాదేవి తన సఖులతో చెప్తుంది. ఈ రెండో పాసురం అంతా కూడా ఇలా చేస్తేనే మనకి ఈ వ్రతము మనం సాక్షాత్తు కృష్ణుడు అనుగ్రహించే విధానం మనకి ద్యోతకమవుతుంది, లేకపోతే చాలా కష్టమవుతుంది అని ఈ నియమాలన్నీ కూడా ఆరు రకాలుగా చెప్తుంది. ఇటువంటి ఈ వ్రతం యొక్క నియమాలు మనందరం చూసినట్లయితే అసలు ఈ ఆముక్తమాల్యద ఈ కథాంశాన్ని అద్భుతమైనటువంటి తెలుగు భాషలో చేసినటువంటి కృష్ణదేవరాయలు కళింగ దేశం యొక్క విజిగీష మనీష అనేటువంటి అతనితో యుద్ధం చేసి గెలవాలనే కోరికతో ఆంధ్ర మహావిష్ణువు దగ్గరికి రావడం, అలాగే అతను ఆ రో కొన్ని వారాలు అక్కడ ఉండడం, వైకుంఠ ఏకాదశి వ్రతం కోసం వస్తారు అక్కడ కృష్ణదేవరాయలు. కృష్ణా జిల్లాలోని దివిసీమ దగ్గర ఉండేటువంటి శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువు యొక్క దేవాలయాన్ని దర్శించుకోవడం, అలాగే అది పదిహేను వందల పద్దెనిమిదవ సంవత్సరంలో ఫిబ్రవరి పదకొండున జరిగిందని చెప్తారు ఈ చరిత్రకారులు లెక్క పెట్టారు. అయితే ఆ రోజు ఉపవాసం ఉండి రాజు విశ్రమిస్తే నాలుగో జాములో మహావిష్ణువు కల్లో కనిపించి ఇలా కావ్యం చేయమనడం, ఇవన్నీ మనకి తర్వాత వెంటనే కృష్ణదేవరాయలు ఆముక్తమాల్యద చేయడం జరుగుతుంది. ఈ నీల మేఘాలు డాలు డీలు సేయగా అనేటువంటి ఒక పద్యం చూస్తే, అలాగే తమ్మి కేలుండ పెరకేల దండ ఇచ్చు లేములుడిపెడి లేజూపు లేమతోడ తొలకు దయతెల్పు చిరునవ్వుతోడ కలతదంధ్ర జలజాక్షుడిట్లని ఆనతిచ్చే అని ఇక్కడ చెప్తారు. ఇది సరళమైనటువంటి పద్యం. ఇది మనుచరిత్రలో లక్ష్మీదేవిని వర్ణించేటువంటి ఒక మంచి పద్యంగా కూడా మనం వేరే ఒక పద్యాన్ని కూడా మనం అందరూ చూస్తాం. అయితే ఈ ఆముక్తమాల్యద పీఠికలో ఉండేటువంటి నలభై ఐదు పద్యాల్లో కొన్ని మనుచరిత్రలో కూడా మనకి కనిపిస్తాయి. అయితే ఇక్కడ ఎలా ఉన్నాడట విష్ణుమూర్తి, కృష్ణస్వామి ఆండాళ్ యొక్క కళ్ళకి ఎలా కనిపించాడు అని గనకంటే, నీల మేఘముడాలు డీలు సేయగ జాలు మెరుగు చామనఛాయ మేనితోడ అరవిందముల కచ్చులడగించు జిగి హెచ్చు ఆయతంబగు కన్ను దోయితోడ పులుగురాయని చట్టు పలవన్నె ఒరబట్టు హొంబట్టు జిలుగు రెంటెంబుతోడ ఉదయార్క బింబంబు వొరపు విడంబంబు తొరలంగ ఆడు కౌస్తభము తోడా అని అంటారు కృష్ణదేవరాయలు వారు. అంటే రాయలకి ఎలా ఆనతిచ్చినటువంటి మహావిష్ణువు ఎలా ఉన్నాడట, కల్లో కనిపించినటువంటి స్వప్నంలో కనిపించినటువంటి మహావిష్ణువు ఎలా ఉన్నాడో నీలమేఘం డాలు నీలమేఘ ఛాయతో మెరిసిపోతున్నట్ట. ఆ నీలమేఘ ఛాయ కూడా ఇంకా ఆ నీలమేఘం కూడా నీలమేఘం యొక్క కాంతి కూడా అక్కడ బలహీనపరిచే విధంగా ఉందట, అంతకన్నా మెరిసిపోతున్నట్ట స్వామి. అటువంటి చామన శరీ చామనఛాయ శరీరంతో కనిపించాడు నాకు. అలాగే తామర పువ్వుల ఖర్చులు, అంటే తామర పువ్వు ఎంత అందంగా ఉందని గర్వంతో విరవీగుతుందట. ఆవిడ యొక్క అందం కూడా అణిచివేసేటువంటి కాంతి కలిగినటువంటి వెడల్పాటి కన్నుదోయి కలిగి ఉన్నట్ట. అటువంటి పులుగురాయని చట్టుపల అంటే గరుత్మంతుడి యొక్క రెక్కలు, ఈ రెక్కల యొక్క వన్నెకి వన్నె తెచ్చేటువంటి హొంబట్టు జిలుగు రెంటెంబుతో అంటే బంగారు పట్టుతో సన్నగా నేసినటువంటి వస్త్రంతో ఉన్నాడట. అటువంటి అంటే ఉదయార్క బింబంబు వరపు విడంబంబు తొరలగా ఆడు అంటే బాలభానుడి కాంతిని ఎగతాళి చేసి ఆక్షేపించే విధంగా కౌస్తుభరత్నాన్ని ధరించి ఉన్నాడట. ఆహా, ఏమి వర్ణనండి ఇక్కడ చూస్తే. ఒక పక్కనేమో నీలమేఘం తగ్గిపోతోందని చెప్తున్నాడు, ఒక పక్కన తామరల యొక్క గర్వం అణిచిపోయింది అణిగిపోయిందని చెప్పాడు. అయితే ఇక్కడ బాలభానుడి యొక్క కాంతి కూడా కాంతి కూడా పోటీ పడిందట. కానీ తను ఎగతాళి చేస్తున్నాడట విష్ణుమూర్తి. ఆ విష్ణుమూర్తి యొక్క కాంతి బాలభానుడి యొక్క కాంతి కన్నా కూడా ఎక్కువగా కనిపించింది అని ఇక్కడ కౌస్తుభరత్నాన్ని ఆయన రాయలవారు చెప్తున్నారు. విష్ణుమూర్తి కౌస్తుభరత్నం ధరించి ఉన్నాడు అని. అలాగే గరుత్మంతుడి యొక్క రెక్కల వన్నెకి ఆ బంగారు ఆ రెక్కల వన్నె, అసలు గరుత్మంతుడి యొక్క రెక్కల వన్నె ఎంత అందంగా ఉంటుందో ఆ యొక్క రంగు గరుత్మంతుడి యొక్క రెక్కలు మెరిసిపోతూ ఉన్నాయట. ఎందుకంటే గరుడాళ్వార్ పైతిరుత పెంబిళ్ళైవాళియే, గరుడ గమున గరుడ ధ్వజ అని అంటారు తాళపాక అన్నమాచార్యులు వారు. ఇటు గరుడని నీ వెక్కినను అని కూడా అంటారు. గరుడ గమన సమయమిదే అంటారు పట్నం సుబ్రహ్మణ్యర్. అందుకని స్వామివారు ఖగవాహననే బగెబగె రూపనే అన్నట్టు పురంధరదాసులు వారు ఆ ఖగవాహనం మీద వస్తుంటే గరుడిని యొక్క రెక్కలు రెక్కలు కాంతిగా మెరిసిపోతున్నాయి. కానీ అవన్నీ వెలతెలపోయాయట స్వామివారి అందమైనటువంటి బంగారు పట్టుతో నేసినటువంటి వస్త్రం. అందుకని ఈ సీస పద్యంలో నాలుగు ఉపమాలంకారాలు మనకి కనిపిస్తాయి. తమ్మి కేలుండ పెరకేల దండ ఇచ్చు అంటే ఒక పద్మ ఒక చేత్తో పద్మం ధరించున్నారట, రెండవ చేత్తో ఆయనకి అందిస్తున్నటువంటి ఆ లక్ష్మీదేవి యొక్క లేత లేమ చూపులతో ఆయన లక్ష్మి లేకుండా ఉండరు కాబట్టి నిత్యానపాయని కాబట్టి స్వామి వారి యొక్క హృదయస్థ లక్ష్మితో అక్కడ శ్రీకృష్ణదేవరాయలకి ఆయన కనిపించారని చెప్తారు. ఈ రకంగా దయ కటాక్షం అనేటువంటి ఒక స్వామివారి యొక్క సాక్షీభూతమైనటువంటి సౌందర్యాన్ని, చిరునవ్వు కలిగినటువంటి మహావిష్ణువు యొక్క వర్ణనని ఒక ఐదు పద్యాల్లో చెప్పినటువంటి కృష్ణదేవరాయలు ధన్యులు. మనము ఈ చల్లని వేళ ఈ ధనుర్మాసంలో ఆముక్త మాల్యదను తలుచుకున్నటువంటి మన తెలుగువారందరం కూడా ధన్యులం.